చూశారు కదా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారనే సంతోషంలో ఆయనకు స్పెషల్ గిఫ్ట్ను ఇచ్చారు వదినమ్మ సురేఖ. అత్యంత ఖరీదైన మౌంట్ బ్లాంక్ పెన్నును బహుమతిగా ఇచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోను మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియాలో విడుదల చేశారు. వదిన సురేఖమ్మ ఆ పెన్నును తీసుకొని పవన్ జోబులో పెడుతున్నప్పుడు ఆ అన్నదమ్ముల సంతోషాన్ని చూడండి, ఎలా మురిసిపోతున్నారు. అయితే పవన్ కళ్యాణ్కు ఇస్తున్న పెన్ అంటే మామూలుగా ఉంటుందా? దాని ధర ఎంత ఉంటుందో అన్న చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో మొదలైంది. దీనిపై పలువురు నెటిజన్లు గూగుల్లో సెర్చ్ చేయగా మౌంట్ బ్లాంక్ డిజ్నీ ఎడిషన్ల పెన్నుల ధరలు తెలిసాయి. ఆ ధరలు కనీసం తొంభై వేల నుంచి సుమారు మూడు లక్షల వరకు ఉంటుందని తెలుస్తుంది. ఈ ధర తెలిసిన నెటిజన్లు ఇప్పుడు షాక్కి గురవుతున్నారు. అక్కడుంది మెగాస్టార్ భార్య. గిఫ్ట్ ఇస్తుంది ఎవరికో కాదు, ఏపీ డిప్యూటీ సీఎంకు. సో ఆ పెన్నుకు ఆ మాత్రం వర్త్ ఉండాల్సిందేనని పవన్ అభిమానులు అంటున్నారు. సుమారు మూడు లక్షలేంట్రా బాబు ఒక పెన్నుకు, ఏకంగా పెన్నుల షాపులో పెట్టుకోవచ్చని ఫ్యాన్స్ ఫన్నీగా పోస్టులు వేస్తున్నారు ఈ వీడియోపై. అలా వదినమ్మ సురేఖ ఇచ్చిన గిఫ్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ట్రెండే సృష్టిస్తుంది.